నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
దేవుడు పట్టేరా, హరి చేతుల దేవుడు పట్టేరా. పుట్టు పుట్టు పట్టే బాలమావిడి పల్లవి పుట్టింది. బిడ్డ ఈ తిరిగి పోతే దేవుడి వచ్చిన నా ప్రాణాలు పట్టుకొని పది వాళ్ళు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమ సంకేసింది, ఎండు మట్టి కుడి సంకేసింది, బయట పట్ట బంగారు ఇక్కడ దూరం చక్కర సంగమయ్యా. సంగమేశం కట్టుకొని గుళ్ళ బయటికి వెళ్ళిపోయి కలలో చెప్పి మధుర మాట చెప్పి సంతాన బలం ఒడిగట్టి వస్తారా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు సంగమయ్యా? ఎట్లా వస్తాడు? కొండ కొండల కొండల
కొండల్లో
ఎల్లిండు దేవుడు ఏకసుకవాలే, బయలుదే దేవుడు బయలు పీకవాలే.
కొండ కొండ కొండల
అప్పుడేనా
మరికొండ కొండల్లో మన్య సూర్యుడే.
ఎల్లిండు దేవుడు ఏకసుకవాలే, బయలుదే దేవుడు బయలు పీకవాలే.
కొండ కొండ కొండల మరికొండ కొండల్లో మన్య సూర్యుడే.
ఎల్లిండు దేవుడు ఏక సుఖవాల తవ్వల దేవుడు తొలి ఆటలాడుతుడు బాటల దేవుడు బంగారు సాయిరాయి దేవుడు అక్కడ మాయామాయిండు దేవదంగమయ్యా.
అక్కడ మాయమాయుడు దేవతంగమయ్యా,
గుడి ముందు పుట్టిండే దేవదంగమయ్యా.
పుట్టిండే దేవతంగమయ్యా.
భార్య భర్తలు గుళ్ళ పూజ కట్టినాడు, భగవంతుడి గుడి ముందర పుట్టిండాట. వాళ్ళ నా పోయే పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేస్తున్నాడు కావాలా అని గనగన గనగన గంటలు పడుతున్నాడు ఆ సంగమయ్యా.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చెలుపూరు బస్ స్టాండ్కి వచ్చినాక రెండు ప్లేట్ల కోడిగుడ్డు బజ్జీలు తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇక్కడ నారాయణ.
ఒక్కడే అన్ని ఒకసారి అంటావా?
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
వీళ్ళింటికి వచ్చినాక రెండు జుట్టు కోళ్ళ కూర తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఏ
అరే ఏ మనిషి ఎట్టెట్ట మనిషివే, ఏ లెక్క మనిషివే, దొప్పుడు దొబ్బుతే నా పిల్లలు వలిగే ఓరి వారి పడ్డం నీ నాయ వలుగుతాయి కానీ కూర్చున్న నీ వలుగుతాయి, వలుగుతాయి
ఏ ఎంత మనిషి, ఏ లెక్క మనిషి, దప్పుడు తప్పితే నా పిల్లలు అయ్యా. ఓ అయ్యా, అదేనయ్యా అక్కడ నిల్చున్న జంగమే వాళ్ళే కూర్చున్న మాయ వాళ్ళే అడ్డం పడ్డని పిల్లలు అలుగుతాయి.
పలుకుతాయి. కానీ మనిషి ఏం మనిషివే, పంటే పండనీయ ఉంటే ఉండనియో తింటే తిననీయో.
ఓ అవని బాంటినట్ల కాదండి, గా గుడి ముందర పోయి కనకన కనకన గంటందు కొడతాను అంటన్నా.
ఏందండి ఎవరు నేనా?
ఆ
అవ్వతోడు వెనక ఎన్నంటుకున్నది, ముంగడ కన్నంటుకున్నది. ఆ గంటలు కొట్టలే గుంటలు కొట్టలే, నా గంట సప్పు నీకు తెలియదా?
అంతే
ఆయన గంట ఏగక ఆరు నెలల పదిహేను రోజులు అవుతుంది.
నా గంట ఏక ఆరు నెలల పదిహేను రోజులు అవుతుంది.
ఏ నెల దగ్గరికి వచ్చిందయ్యా.
ఏ నెలలు అవుతుంది? ఒక ఆరు రోజులు అయితే.
గదే మనం ఇల్లు బయలుదేరి ఆరు నెలల పదిహేను రోజులు అవుతుంది. ఈ ఒక్క పదిహేను రోజులు అయితే ఏడు నెలల్లో పడుతుంది. ఇక పదిహేను రోజుల గంట ఎగిత్తు గాని గా గుడి ముందరికి ఎవరో
ఇదే పోదాం, ఇదే పోదాం ఇక.
ఇదే కాళేశ్వరం పక్కన పోయి ఇక
జంగమయ్య వచ్చి కనకన కనకన గంట కొడతాండ్రు. గా జంగమయ్య పేటికి పోయి దానం పెట్టి రాపో నువ్వే
ఎవరు ఎటు
ఎటు పోతారు ఇటు?
కాళేశ్వరం.
మేడారం కాళేశ్వరం దాకా పోతుంది. ఇక పొద్దాక పత్తి గింజలు పెడతాం, తెల్లదాకా కథ చెప్తాం.
గంతే. మనకెక్కడ అన్నం మనకే కుదవ గాని గా జంగమయ్య వచ్చి కనకన గంట కొడతాండు, జంగమయ్య పేటికి పోయి దానం పెట్టి రాపో.
ఎవరు అవ్వ నేనానే వాడు అలక తక్కువ అయింది అనుకో, వాడిని తక్కువ ఉరికిస్తా అనుకున్నావా?
ఆ
సెల్పూరు దాకా వాడు వచ్చేస్తా.
ఇటే మళ్ళీ మరుపుతావు ముందరికి వద్దా కాళేశ్వరం
ఆ వెనుక మలిపి ఉరుకుడే ఉరుకుతా. వాడు తప్పున ఆయమన్నోడు అయ్యి ఊరు దాటంగానే వాడు అనుకో, మరి అనుకో, నా గతి ఏం కావాలి,
ఆ
నా బతికే ఏం కావాలి?
నా బతికి ఏం కావాలి?
నేను కింద వాడి మీద, వాడి మీద నేను కింద.
నేను కింద వాడి మీద, వాడి మీద నేను కింద. ఒరు నేనెప్పుడు మీద అవుతారా?
అయ్యా ఒంటి గంట వరకు అవుతుంది.
నీ అవ్వ ఒంటి గంట వరకు మీద అయితే వాళ్ళు చూస్తారు, కింద అయితే వాడు చూస్తాడు.
ఎవ్వరు చూడరు.
ఏమైనా పదకొండున్నర పన్నెండు లోపే కావాలి బిడ్డ కింద మీద రిజల్ట్.
కానీ ప్యాస ప్యాస పేలతేలు వాళ్ళకి అంతే.
ఏ పాసులు ఫెయిల్ ఎప్పుడు మన ఫస్ట్ నుంచే లేదు.
మరి నేను పోయి సంగమయ్యకు దానం పెట్టేస్తా, ఇక నువ్వు ఇక్కడ కూర్చో.
ఎవరు అయితే పోయిరాపో తొందరగా, దూరం ఉండు, బండి పోయేంత బాట
ఆడ కూర్చో, ఆడ కూర్చో.
మరి ఆడ కూర్చో.
కూర్చుంటా.
లేచిన అనుకో గుడ్డల్లో పడతా, నీ రెండు కనుగుడ్లు చితక పడతా నీ
ఏం గుడ్డే?
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాన్న, ఏ పల్లె ఉన్నదయ్యా,
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాన్న, ఏ పల్లె ఉన్నదయ్యా,
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాన్న, ఏ పల్లె ఉన్నదయ్యా.
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాన్న, ఏ పల్లె ఉన్నదయ్యా,
దిక్కాయి వచ్చినావా గంగామ దిమాయి వచ్చినావా,
సిక్కాయి వచ్చినావా ఓ నాన్న, దివాయి వచ్చినావా.
మనుగొన్న భూములు మందనావులు ఎడ తిరిగొన్న భూములు తిప్ప వేడ,
తిరువన్న పువ్వులు మందరావులే, తిరువన్న పువ్వులు తిప్పపూర వేళ,
మనుగొన్న పువ్వులు మందనాములు ఎడ, తిరిగొన్న పువ్వులు తిప్ప పూర వేడ.
పదిగన్న పువ్వులు మందరావులే, తిరువన్న పువ్వులు తిప్పపూర వేళ.
దుఃఖాయి వచ్చినావా సంగమ భీమాయి వచ్చినావా?
ఇక్కాయి వచ్చినావా సంగవతి వాయి వచ్చినావా?
ఆ నీ బిడ్డ బిడ్డోలు నీ కొడుకు బిడ్డోలు నీ కొడుకు బిడ్డోలు నేనున్నానయ్యా.
నీ కొడుకు బిడ్డల నేనున్నయ్యా, నీ కొడుకు బిడ్డల నేనున్నయ్యా.
ఎందుకంటే వస్తుంది సంగమ ఏమి బాధ కలిగనా?
ఎందుకంటే వచ్చి సంగం ఏమి బాధ కలిగినా?
బిడ్డ ఊరు లేకపోయనే నా బిడ్డ పల్లె లేకపోయనే,
ఊరు లేక బాయనే నా బిడ్డ పల్లె లేక బాయనే,
ఏదో బొమ్మారి ఏదో బొమ్మారి.
పాడబడ్డ గుళ్ళను నా బిడ్డ పాడికల్లా తెత్తిని.
పాడబడ్డ గుళ్ళను నా బిడ్డ పాడికల్ల తెచ్చి.
ఓ బిడ్డ తరా పదిదేవి పాడుబడ్డ గుళ్ళు పాడి తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, ఆ తీర్థ వచ్చినావా ఆ తీర్థ వచ్చినవా, చేసుకున్న భర్త చేతి దెబ్బ కొడతా వచ్చినవా? ధనముంటే దాచుకోవాలి బిడ్డ, రోగం వచ్చిన జాగ్రత్త ఉంచుకోవాలి బిడ్డ. నీకు వచ్చిన బాధ నీకు వచ్చిన కట్టమేంది? పిల్లి పిల్లి దాని పిల్ల పద్నాలుగు కొట్టాను పిల్లలు.
అయ్యా ఏ ఊరు ఏ పల్లె అత్త తిడితే వచ్చినావా మా తిడితే వచ్చినావా? బిడ్డ చేసుకున్న భర్త చెయ్యెత్తి దెబ్బ కొడితే గిట్ల వచ్చి బాధకు భరించలేక ఈ గుడికాడికి వచ్చి కన్నీళ్ళు తీస్తాను బిడ్డ అన్నవు నాన్న.
ఏ ఊరు ఏ పల్లె బిడ్డ?
నాది ఇక్కడికి దగ్గర ఉన్నది బారా పల్లెడు ఏమన దూరాన నానా. మాది ఇక్కడికి దగ్గర సంగమ మా భర్త ఉన్నవయ్యా.
ఇక్కడికి దగ్గర పల్లె ఉన్నదయ్యా.
ఇక్కడికి దగ్గర ఉన్నది బారాపల్లెడు ఏమన దూరాన శివనందుల కోటి ఏలి నా భర్త ఈ ధర్మరాజు, నా పేరు ధర్మాపతి దేవి. ఎండు బంగారం గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు మాకున్నాయి నాయన.
బిడ్డ
ఇక్కడ బంగారం తీసుకొని తలాపున పెట్టుకొని పడుకుంటే ఆత్మరాత్రి లేసి అమ్మ అనిపిస్తుందా బాబా అనిపిస్తుందా? మేము కొడుకుల కూరగయ్యా ఓ నాన్న బయలుదేరి వచ్చినాము,
కొడుకుల కొరకయ్యా బయలు వచ్చినావు,
బిడ్డల కూరగయ్యా ఓ నాన్న బయలుదేరి వచ్చినాము.
బిడ్డల కొరకయ్యా బయలు వచ్చినావు.
మురుగని గుండవు లేదు, మొక్కని దేవుడు లేడు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూయలేవు.
ముఖం దేవుడు చెయ్యకూడలేవు, ముఖం దేవుడు చెయ్యకూడలేవు.
కొడుకుల బిడ్డల ఫలమే సంగమ మా కోడి అత్తవయ్యా.
ఒక బిడ్డ బాయే మా కోడి కట్టవయ్యా.
బిడ్డ నీ పూజ మెచ్చినానే, నా బిడ్డ నీ బేటికి వచ్చినానే,
నీ మూల వచ్చినానే నా బిడ్డ నీ వేటికి వచ్చినానే,
నీ పూజ మెచ్చినానే, నా బిడ్డ నీ బేటికి వచ్చినానే.
నీ మూల వచ్చినానే నా బిడ్డ నీ వేటికి వచ్చినానే.
ఓ బిడ్డ ధరాపతి దేవి, నీ అందన ఫలం లేదని చెప్పిన ఎవరి బిడ్డ, నీ ఇద్దరు కొడుకుల ఫలం ఉన్నదమ్మా. ఇద్దరు కొడుకులు పుట్టినాక మూడు నెలల పిల్లగానైనాక భార్య భర్తలకి వెళ్ళలేని బాధలు వస్తాయి బిడ్డ. ఎన్ని బాధలు వచ్చినా మంచిదే తండా, నా చేతు లోపల చేత పలమోడి కడతా, ఈ మంటను విత్తా కాదు లేదంటే వెళ్ళిపోతే బిడ్డ పొద్దు చాలా పోతున్నది, పొలమారు దూరం అవుతున్నది.
ఏ బాధ వచ్చినా భరించుకుంటావు తండ్రి. సీతమ్మ బాధ, శ్రీదేవి కష్టం, ఎల్లమ్మ ఎల బాధ వచ్చినా భరించుకుంటావయ్యా. నాకిద్దరు కొడుకుల ఫలం ఓడిగడతానన్నావు, నాకు కొడుకుల ఫలం ఓడిగట్టు తండ్రి. ఏ బాధ వచ్చినా మేము ఓర్చుకుంటామయ్యా. మాకు కన్న పేరు దగ్గర కావాలంటే, గొడ్డు పేరు దూరం కావాలంటే అయ్యా ఎంత పెద్ద కష్టం వచ్చినా మేము ఓర్చుకుంటాము తండ్రి. ఆగో మేము కొడుకుల బిడ్డల గురించే బయలుదేరి వచ్చినాము అయ్యా. నాకు కొడుకుల ఫలం ఇస్తానన్నావు కాబట్టి దోషుడన్నా దాపేదాను దోసిట్లా ఫలమే, దోషుడన్నా దాపేదాను దోషిట్లా ఫలమే,
బిడ్డ దోసిట్ల ఫలమేస్తే దోసిగా అవుతాది, బిడ్డ దోసిట్ల ఫలమేస్తే దోసిగా అవుతాది,
కొంగన్న దాపేదాను కొంగుల ఫలమయ్యవయ్యో,
బిడ్డ పొంగులోన ఫలమేస్తే కొంత బలం అవుతాది,
ఓడన్న దాపుదానా ఓలే ఫలమయ్యవయ్యా.
బిడ్డ ఒల బలమేస్తే బిడ్డ ఒలి కింద పడుతాది.
ఓ మనిషి ఎక్కడ జాగలేదు సింగులు పట్టే మనిషి. సింగులు పడితే సింగుల పని పోతాడు కావచ్చు.
ఆయన మా ఆయన చెప్పుతాండు, పిల్ల సింగులు పట్ట అంటాండు. ఎట్లయితే గట్లా మా ఆయన చెప్పినట్టు నేను సింగులే పడతా. ఇవాళ మై పల్లె కాడ మా ఆయనే సింగులు పట్టు అంటాండు. ఆ నేను ఎడ్డోడు ఎడ్డోడు అనుకున్నా కానీ ఎడ్డోడు కాదమ్మా, ఇవల్ల మైపల్ల ఊళ్ళే బాయిల నల్లగొండ ఎడ్డోడు అయితాండు.
ఒడ్డోడైతే వాడికి పెళ్ళం లేదా సంసారం లేదా మనిషి వాడు పుణ్య తీసైనా తాపుతాడు.
వాడి బాబులాలు ఎట్టుడే వాడి బాబులాలు ఎట్టుడే మరి ఎట్టుడే
కొట్టు కొట్టు ఐదు వేలు కొట్టు,
వాడి బంగుళాలు.
ఐదు వేలు అడ్వాన్స్ కొట్టు,
వాడి గేటు కూడా కాదు మనం.
పదహారు వేలు
ఏ పట్టుమన్నాడు ఫలమట్టేనా, ఫలము దేవుడు చేతుల పట్టేనా, ఈ ఫలము దేవుడు చేతుల పట్టేనా.
పదహారు వేలు ఖర్చు, ఐదు వేలు అడ్వాన్స్. సరే సరే కొట్టు కొట్టు.
ఓ బిడ్డ తరా దేవి కాళ్ళ దగ్గర పెట్టు, చేతుల కింది కిరుము కాకుల కన్ను ముయ్యి బిడ్డోడు వేరు బిడ్డ తొడి మొక్కటి ఫలాలు రెండు బిడ్డ అని పట్టు బిడ్డ ఫలవారు ఏనాడు భగవంతుడు ఇద్దరు కొడుకుల ఫలం ఏనాడు ఫలమోడి కడతాడు.
గాడు చూడు బిడ్డ చెట్టు అనుకున్నా శతాన దెబ్బ కొట్టి ఎండు కొండల పుట్టిండోయి.
ఇక సప్పట్లు ఎవరు కొడతారే? ఓ రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, హరియదేవో దేవ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, నెత్తి విను సూర్యుడా ఉయ్యాలో, నేలవన్య కాడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో, నా బాల. ఎవరైనా కొడతారా సప్పట్లు?
చప్పట్లు అయిపోయి ఇప్పుడు కోడలు వచ్చినాయి.
ఆనాడు బతుకమ్మ పండుగ వచ్చిందంటే బతుకమ్మలు ఎత్తుకొచ్చి బతుకమ్మలు ఆడబెట్టి కొంగులు నడుముకు చుట్టి ఒక్కొక్క ఆ సప్పట్లు కొట్టుకుంటా ఒక్కొక్క పాట పాడుకుంటా కొండ రాగం తీసి పాట పాడుకుంటా సప్పట్లు కొడితే చెట్ల మీద పక్షులు ఆలకించినేదట. ఇప్పుడు ఎవరైనా గట్ల కొడతారా? ఎవరైనా పాట పాడతారా? బతుకమ్మలు తంగేడు తెచ్చిన అన్నదమ్ములే మళ్ళా అన్నదమ్ములే మళ్ళా బతుకమ్మలు తెచ్చి మోసుకొచ్చి అడబెట్టాలి. ఈ ఆడిబిడ్డలు ఏం చేస్తారు? అబ్బా చెల్లె, నీ చీర ఎక్కడ తీసుకున్నావు చెల్లె?
అంతే అంతే.
ఇది చాలా
చెల్లె నీ చీర ఎక్కడ తీసుకున్నావు చెల్లె? అబ్బా అక్క, అబ్బా నీ నీ బ్లౌజ్ అయితే బ్యాక్గ్రౌండ్ అదిలిపోయింది మొత్తం.
అయ్యో
ఆ నీ బ్లౌజ్ అయితే బ్యాక్గ్రౌండ్ మొత్తం అదిలిపోయింది. అబ్బా ఎంత సూపర్ ఉన్నది, ఎక్కడ కుట్టించుకున్నావు చెల్లె?
నేను మన టేకుమట్ల మండలం వల్ల కుట్టించుకున్నాక.
టేకుమట్ల మండలం
అబ్బా నీ జాకెట్ మస్తు కుదిరింది అక్క.
అబ్బా నీకు ఈ వారాలు ఎక్కడికి
అబ్బా నీకు ఈ ఈ ఆరాలు ఎక్కడ మస్తున్నాయి.
ఆగో వార వారాలు చూసుకున్నాడు, ఆరాలు చూసుకున్నాడు, బ్లౌజులు చూసుకున్నాడు, చీరలు చూసుకున్నాడు.
అబ్బా అంతే.
ఆ ఈ చీర ఏ సెలక్షను?
ఇదా ఓ ఇది మా ఆయనే సెలక్షన్ చేసి పట్టుకొచ్చి.
ఆ అదేం సెలక్షనే?
ఏ షాప్ తీసుకున్నా?
ఇది ఏ షాప్ లో తీసుకున్నాడు?
ఆ
ఇది మారుతి షాప్ లో తీసుకున్నా.
మారుతి దిక్కన్యనా?
ఈయన్నే దగ్గర దగ్గర.
నీ చీర ఎక్కడ తీసుకున్నావు?
మరి నీ చీర ఎక్కడ తీసుకున్నావు?
ఇంత మస్తు
ఏ నా సారీనా?
అబ్బా మస్తున్నదే, అబ్బా పట్టంచున్నది, మస్తున్న చీరే.
నా సారియా?
అమ్మా ఎక్కడ తీసుకున్నారే ఇది?
నాది హన్మకొండలు తీసుకున్నా.
ఓహో హన్మకొండ యూనివర్సిటీలో తీసుకున్నారా?
ఆ యూనివర్సిటీ హన్మకొండలు తీసుకున్న కాసం పుల్లయ్య దాంట్లో, కాసం పుల్లయ్య దాంట్లో షాపింగ్ చేసి ఈ చీరకు ఒక్క చీరకే ఇరవై ఆరు వేలు చెప్పిర్రు. ఒక్కటే ఫిక్స్ రేట్. ఇక నువ్వు నేను వేయి నేను వేయిన సెల్లే, నేను పోయి ఇక చీరలు ముంగట అయ్యో అన్న. ఓ బిడ్డ చెల్లె ఏమున్నది, ఓ ఇటో పది గలు తెచ్చిస్తారు, అటో పది చీరలు తెచ్చిస్తారు. ఏ చీరను చూసినా చెల్లె ఓ తలుపు తలుపు అని మెరుస్తాయి. ఒక్కొక్క చీరకు ముప్పై వేలు, ముప్పై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు చెల్లె.
అంతేనా? అంతేనా అక్క?
ఎట్లయితే గట్ల నేను ఊళ్ళని దాటేసుకుంటా గింత దూరం సిటీకి హనుమకొండ కట్టిని. ఆడ పరకాలు ఉండే, ఇక్కడ టేకుమట్లు ఉండే.
అంతే అంతే.
ఆ ఇవన్నీ జమ్ముకుంటుండే హుజురాబాద్ ఉండే ఇవన్నీ విడిచిపెట్టి నేను హనుమకొండ కత్తిని అట్టి చేతులతో ఎట్లా పోల పాపం పాడవాడి. ఆ మంజునా సౌదరి ఏమనుకుంటారు, ఇది ఓ సోపు జుర్ర బుజ్జోడా అని ఓ హనుమకొండ వేయింది. ఆ అట్టి చేతులతో నత్తదాని మంజునా సౌదులు పేరు పెడతారు అని ఎట్లా ఇది గట్లా.
అంటారు.
ఇక నా మోగడింటి వెనక గన్ని పైసలు పెడతావని కొట్టినా మంచిదో దెబ్బ పడతా, తిట్టినా మంచిదో మాట పడతా, ఎట్లా ఇది గట్లా అని ఎంత చెప్తారో చెప్పబోయే సీర కాంచి ఇగో ఫిక్స్ రేట్ దానిలో చూసుకో అని తెచ్చి ముంగడ వారేసాడు. ఏమున్నది చెల్లె ఎట్లా ఇది గట్లా అయ్యి అని ఏం చేసిన చెల్లె, ఇక ఆ చీర మంచిగా సెలక్షన్ చేసుకున్నా, ఆ చీర ప్యాకింగ్ చేయమన్నా ఇరవై ఆరు వేల రూపాయలు వారు వారి ముఖం మీద వారేసి వచ్చిన కాదు చెల్లె.
అంతేనా?
ఆ ఇక నువ్వు గిక్కనే మారు చేపల కొట్టున్నాను వాడితే
నాదికి మారు చేపల అట్టుగానే చీపుగా ఐదు వేలకి ఇచ్చింది అంతే.
అవ గట్ల నాడు వాడి బిడ్డలు పాట పాడుకుంటా మంచిగా సప్పట్లు కొట్టుకుంటూ పాట పాడితే చెట్ల మీద పక్షులు ఆలకించినేది.
అరే
ఇప్పటి ఆడి బిడ్డలు చీరలు చూసుకునుడు, జాకెట్లు చూసుకునుడు, అటువంటి సొమ్ములు చూసుకునుడు. ఎవరన్నా పాట పాడతారా నావా? ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళు రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు ఇది పడతాయి. మీ ఇష్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లు ఊసిపోతే వచ్చింది అటువంటి వర్షకాలం దినము. దగ్గు వర్షం బట్టి ముక్కు పొంటి గోళ్ళు కారినట్టు అంత బయట కురికా తీసే తిట్టంటారు, ఈసే తిట్టంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. ఇక అటు ఇటు ఎక్కడ మళ్ళీ ఏం చూసి నాలుగు బట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఆగో అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది నా తల్లులారా. అయినా కొంతమంది కొడతారు, కొంతమంది కొడతలేరు. ఇక సాయంత్రం ఆరున్నర అయిందంటే చాలు టీవీ కాడ కూర్చున్నట్టయితే ఇస్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు, పనవడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడు కోడలు కొడుకు పిల్లం కాకుండా మంది పిల్లం అయితే నీ సీరియల్ అగ్గిదలగ పెట్ట. మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు, అత్తారింటికి దారేది కోయిలమ్మ, ఓ వదినమ్మ ముక్కుపుడిక కార్తీక దీపము, బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు, ఓ మామగారు మావుడాకులు. ఏమన్నంటే సీరియళ్ళకి పడుతుర్రు. ఆగో సీరియళ్ళు పాడబడ సీరియళ్ళు ఏబట్టి చేసుకున్న మొగడు పుట్టడి కష్టం చేసి సాయంత్రం ఇంటిగా చన్నం పెడుతురు అమ్మాని ఇంట్లోకి పిలిస్తే ఆ వేసుకొని తిని రాదు అని మొగన్నే బెదిరిస్తారు. సీరియళ్ళు ఏబట్టి అవి ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళు రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళు ఎవరితే ఇక మీ ఇష్టము. భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరన్నా సప్పట్లు కొడతారా నా తల్లులారా?
గుడికాడటువంటి భార్య భర్తలు సంతాన ఫలం ఒడిగట్టుకుని భవనాల వేడికి బయలుపోదామా అని నాదా ఇంటికి పోదాము రావేమో నాదో అని భవనాల వేడికైనా ఎట్లా వస్తున్నారు? బస్టల్ల నువ్వే బావా, బస్సుల్ల నేను బావో, బస్టల్ల నువ్వే బావా, బస్టల్ల నువ్వే బావా, బాసుల్ల నేను బావో, బస్టల్ల నువ్వే బావా, బస్టల్ల డోరు కొడితే బస్టల్ల గదిలే బావో, బస్టల్ల డోరు కొడితే బస్టల్ల డోరు కొడితే బస్టల్ల గదిలే బావో, బస్టల్ల డోరు కొడితే కడ మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావో, కడ మీద నువ్వే బావా, కడ మీద కన్ను కొడితే కడ మీద కన్ను కొడితే కలుపులు ఆగమాయే, కడ మీద కన్ను కొడితే ఇంటి కాడ నేను బావా, కంపిల్ల నువ్వే బావో, ఇంటి కాడ నేను బావా, ఇంటి కాడ నేను బావా, కంపిల్ల నువ్వే బావో, ఇంటి కాడ నేను బావా, అబ్బా ఇంటి కాడ ధర ఉడితే కంపిల్ల బిడిలాయే, ఇంటి కాడ ధర ఉడితే ఇంటి కాడ ధర ఉడితే కంపిల్ల బిడిలాయే, ఇంటి కాడ ధర ఉడితే ఎవలాడ కాడ నీవు, ఇంటి కాడ నేను బావో, ఎవలాడ కాడ నీవు, ఇంకా రాకపోతే వాని నేను ఎదురు చూస్తే బావో, ఇంకా రాకపోతే వాని, ఇంకా రాకపోతే వాని నేను ఎదురు చూస్తే బావో, ఇంకా రాకపోతే వాని. ఆ భార్య భర్తలాట నాగులో నాగన్న వాళ్ళు వస్తాయున్నారమ్మ నాగులో. భార్య భర్తల భవనాల ముందుకు వచ్చినారు. అమ్మా దాసి, జర బయటికి వెళ్ళవమ్మా.
ఏం చేస్తారా నీ పనికి అగ్గిరాలుగా?
నేనంటావా?
ఒకని పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకపోతే జాడ వేయను తండ్రి జాడకి ఎదురు చూస్తాను అంటాను.
అట్లా ఏమన్నా
అయ్యో అట్లాంటి ఏమన్నట్టే
అట్లాంటి ఏమన్నట్ట అబద్ధం ఆడితే అబద్ధం చెప్తే కుక్క పీనవలని ఆయన ఉంచు.
అట్టుగా నేను కుక్క పీ నవల నీ మీద ఉంచాను కాదు లంజముడు ఇట్లా మాట్లాడే.
రాముని భార్య ఎవరు? సీతాదేవి.
సీత,
సీతాదేవి,
సీతను ఎవరు ఎత్తుకపోయిండు? రావణ
రావణాసురుడు,
రావణాసురుడు, ఆ రావణ బ్రహ్మ,
రావణ బ్రహ్మ. జాడకు వేయింది ఎవరు?
ఆంజనేయుడు.
ఆంజనేయుడు, అంజలిదేవి.
ఆంజనేయుని కన్న తండ్రి ఎవరు? ఆంజనేయుని కన్న తండ్రి గాలిదేవుడు.
ఆ
గాలి గురించి గలవల్ల కూర్చుని చూస్తాను అంటారు. ఏం పిలిచినవు?
ఓహో గాలి గురించి నువ్వు చూసేది
ఆ ఉడకపోతాను జంబురు జంబురైనా.
ఇక ఇట్లా వస్తుంది. కానీ చెల్లె నీకేమన్నా రంది ఉన్నదా అని
ఓ నాకేం రంది పెట్టుకుంటే ఏమవుతుంది? నువ్వు నాకు నాకెందుకు రంది?
అట్లాగా చెల్లె మన దొరదొరసాని దేవాన దేవతల పూజలే వేయిండ్రు. హా ఇవారకి ఇంటికి రాకపోయారు నీకేమన్నా రంది ఉన్నదా అంటే గట్ల చెల్లె.
ఆహా ఓ
చెల్లె ఇటు రాయే ఒకటి చూడు.
అబ్బో వాళ్ళు
నీ బాధ్యనే వాళ్ళు వాళ్ళేనా?
వాళ్ళు వాళ్ళే వాళ్ళే
చెట్టుగా పట్టుకో పట్టుకో మంగళాన్ని పట్టుకో.
మంగళూరు పట్టుకుంటే సాకోడు పిల్లి కాడే.
ఎందుకు
సాకలి మంగళ పొత్తు ఇంటికి రాయిస్తాట.
ఆ ఎట్లా అయింది?
సాకలోడు మంగళుడు పొలం పాలు పట్టిరాట.
ఆ మున్నా పట్టి
సాకలేడే పోతే కావచ్చాడు, మంగళుడు ఉరగవేయండు. మంగళుడే పోతే కావచ్చాడు, సాకలు ఉడకవేయండు.
ఉత్కవేనా
ఇద్దరి మధ్యలో మడిండిపోయింది. అందుకే అంటారు అప్పటికి ఇప్పటికైనా సాకలి మంగళ పొత్తు ఇంటికి రాయిస్తా అంటారు. చేసుకుంటే సదా సాకలను చేసుకోవాలి, చేసుకుంటే మంగళాన్ని చేసుకోవాలి.
అంతేనా?
ఇద్దరు కలిపితే పొత్తు రూపాయి పనికిరా.
ఓ రంజనారా, ఇగో సాకులో నువ్వు పట్టుకో, మంగళం నీది పట్టుకుంటది, మంగళారతి మీ మింజడు పట్టుకుంటుంది.
ఓ అవని పాంచనే
అందుకే అంటారు రెండు రోజులు కొట్టాలంటే మూడు రోజులు సందయ్య అంటే వాని కూడా సందయ్య మింగ నీకు
అంతనే నా ముఖం కర్రీనే ఉండే, నీ ముఖం కర్రీనే ఉండే, ఇంకా మాకు మీడియా సోక్స్ అరబాడు కావు.
అయితే మీకు ఐదు ఐదు శుక్రాలు ఒక్క పొద్దు పట్టుది.
ఐదు శుక్రవారాలు ఒక్క పొద్దు పట్టాను ఎందుకు?
ఆ నీకు మింజడు ఎదురుగా వస్తాడు లంజ.
షీ మిండెడు ఫాడవాడు మాకెందుకురా? చేసుకుంటా నువ్వు చేసుకో.
ఆగో దేవుని కోయిలా బాబా తల్లడిస్తాడు ఆయన.
ఎవరు ఈయన?
ఆగో మింగి మింగి
అవో నీ పాంచనే ఏడేళ్ల కింద పక్కిన ఎల్లా తల్లి మేకపోతులు ఎక్కడ ఉన్నారు ఉన్న కాడి గుండు గుండు. ఈయనేనా?
ఆయన ఆయనే.
అవో నీ పాంచనే చేసుకుని ఏదో చేసుకున్నా సరే పర్వాలేదా అని.
చెంబుల నీళ్ళు చేతులు ఇవ్వాలి పట్టుకొని దొరసాని బయటికి వెళ్ళిపోతామా అని.